హాయ్ గైస్, మా తోటలోని 70 కొబ్బరి చెట్లు ఉన్నాయి. 70 కొబ్బరి చెట్లు ఈరోజు కాయల కోతకి నలుగురు మనుషులు వచ్చారు. వాళ్ళకి కాయకింత అని చెప్పి ఇచ్చేస్తాం, మనకు సంబంధం లేదు. వాళ్ళే కాయలు కోసుకొని కాయలు ఒలుసుకొని మార్కెట్కి వాళ్ళే పంపించుకుంటారు. మనకి కాయకింత 100 కాయలకి ఇంత అని చెప్పేసి మనకి అమౌంట్ ఇచ్చేస్తారు. ఇలా చెట్టుకి కనీసం ఒక 40 కాయలు లేకపోతే చెట్టు ఎక్కరు. ఎందుకంటే చెట్టు ఎక్కి దిగితే చాలా కష్టం కదా, మనం అయితే ఎక్కలేము. వీళ్ళు అయితే చేతితోటి లేదంటే కాలుతోటి తంతారు. కొడవలు కానీ కత్తి కానీ యూజ్ చేయరు. గెల కోసినట్లయితే మళ్ళీ గెల సరిగ్గా రాదు. కోసిన కాయలు ఇలా ఏరుకొని గోను సంచిలో వేసుకొని వాళ్ళే మోసుకెళ్ళిపోయి కాయలు ఒలిసే వాళ్ళకి అప్పచెప్పేస్తారు. వాళ్ళేమో కాయలు ఒలుచుకొని వాళ్ళు లోడ్ వేసుకుంటారు. వీళ్ళ సెక్షన్ ఇది. చూశారు కదా, ఈయన కాయలు ఇలా ఒలుస్తారు. ఒక రోజుకి ఆయన లెక్క ప్రకారం 1000 కాయలు ఒలుస్తాడట. మనకు తెలియదు మరి, ఆయనే చెప్పారు, నేను రోజుకైతే ఒక 1000 కాయలు ఒలవగలనండి, అంతవరకు నా కెపాసిటీ అని చెప్పారు. చూడండి.